విజయవాడలో హీమ్యాన్ అరుదైన రికార్డులు. విజయవాడలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరంలో హీమ్యాన్ నటించిన ఐదు కొత్త చిత్రాలు ఏకధాటిగా పద్నాలుగు రోజుల పాటు ప్రదర్శింపబడి చాలా అరుదైన రికార్డు సృష్టించాడు హీమ్యాన్. వివరాలలోకి వెళ్తే జూలై ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వరకు పద్నాలుగు రోజుల పాటు విజయవాడలోని ఐదు మెయిన్ థియేటర్లలో హీమ్యాన్ కొత్త చిత్రాలు ప్రదర్శింపబడ్డాయి. జైహింద్లో చుట్టరికాలు ముప్పై ఆరవ రోజు నుండి నలభై తొమ్మిదవ రోజు వరకు, మారుతిలో మన సంసారం ఇరవై నాలుగు రోజు నుండి ముప్పై ఏడవ రోజు వరకు, సరస్వతి పంతాలు పట్టింపులు తొంభై తొమ్మిదవ రోజు నుండి ఇరవై రెండవ రోజు వరకు, శ్రీలక్ష్మిలో లక్ష్మీ నివాసం తొమ్మిదవ రోజు నుండి ఇరవై రెండవ రోజు వరకు, జీవితబంధం ఈశ్వర్ మహల్లో మొదటి రోజు నుండి పద్నాలుగో రోజు వరకు. డెబ్బై ఒకటిలో హీమ్యాన్ మరో అరుదైన రికార్డు సృష్టించాడు. డెబ్బై ఒకటి నవంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు, అంటే ఆరు రోజుల పాటు విజయవాడలోని ఆరు థియేటర్లలో హీమ్యాన్ కొత్త చిత్రాలు ప్రదర్శింపబడ్డాయి. జై హింద్ చిన్ననాటి స్నేహితులు యాభై మూడవ రోజు నుండి యాభై ఎనిమిదవ రోజు వరకు, మారుతి రామాలయంలో ముప్పై ఏడవ రోజు నుండి నలభై రెండవ రోజు వరకు, సరస్వతిలో కూతురు కోడలు ఇరవై తొమ్మిదవ రోజు నుండి ముప్పై నాలుగవ రోజు వరకు, మేనకా ఏసీలో తల్లి కూతుళ్ళు ఇరవై మూడవ రోజు నుండి ఇరవై ఎనిమిదవ రోజు వరకు, విజయాలు తహసీల్దార్ గారు అమ్మాయి పదహారవ రోజు నుండి ఇరవై ఒకటవ రోజు వరకు, శ్రీలక్ష్మిలో చెల్లెలి కాపురం శ్రీలక్ష్మి థియేటర్లో మొదటి ఆరు రోజులు.